దాదాపు నాకు అవగాహన ఉన్న దగ్గర నుండి, వచ్చిన దగ్గర నుండి, ఇంకా మీలో ఎవరైనా కనుక పెద్దలు ఉంటే అంతకు ముందు కూడా సమాజం మీద కాసింత బాధ్యత ఉంటే, సోషల్ ఇష్యూస్ మీద కనుక బాధ్యత ఉంటే, ఎన్నిసార్లు నేను ఫ్రెండ్ సర్కిల్లోనూ కాలేజీలో చదువుకునే రోజుల్లోనూ ఎక్కడైతే ఏముంది ఎన్నిసార్లు ఒక చర్చ చేసింటా తెలుసా? అరే ప్రభుత్వాలు ఈ సంపద అంతా ఏదైతే ఉంటుందో అవన్నీ కొందరి వ్యక్తుల చేతుల్లోకి ఎందుకు తీసుకెళ్తారు? కనీసం ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఎందుకు కట్టేయరు? మంచి విద్య ఎందుకు ప్రొవైడ్ చేయరు? మంచి ఆసుపత్రులు ఎందుకు ప్రొవైడ్ చేయరు? కొందరి బతుకు తెరువు కోసం మంచి కింద ఎందుకు సహాయం చేయరు? మొత్తం అంతా కనుక ఉన్నోని కిందకే దూరుతారేంటి అని చెప్పి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నా ఆలోచన విధానానికి కొన్ని నిర్ణయాలు చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి నేను అంత గట్టిగా వాటికి మద్దతు ఇచ్చుకుంటూ వస్తూ ఉంటాను. నాకు కనెక్ట్ అవ్వని ఏ నిర్ణయానికి నేను మద్దతు ఇవ్వను, ఇవ్వలేను కూడా. నేను అంత రెడీమేడ్గా నేను యాక్ట్ చేయలేను, అంత రెడీమేడ్గా నేను యాక్ట్ చేయలేను, నా వల్ల కాదు కూడా. కనెక్ట్ అయిన విషయాన్నే నేను నీట్గా ప్రజెంట్ చేయగలుగుతా, లేకుంటే చేయలేను. చాలా జగన్మోహన్ గారు సీఎం అయిన తర్వాత చాలా కుటుంబాలకు మేలు జరిగింది, చాలా కుటుంబాలకు బ్రతుకు తెరువు దక్కింది, చాలా కుటుంబాలకు ఇల్లు దక్కే, చాలా కుటుంబాలకు జీవనోపాధి దక్కింది. ఈ విషయంలో నేనైతే అసలు ప్రశంసించడానికి వెనకడికి వేసే సమస్యనే లేదు. ఎవ్వరు వ్యతిరేకించినా ఎవరు కాదన్నా నా ఆలోచనలకు ఆయన నిర్ణయాలు దగ్గరగా ఉన్నంతకాలం డెఫినెట్లీ మద్దతు ఇస్తూనే ఉంటాం, కాదు అంటే వ్యతిరేకిస్తాం. తాజాగా కూడా చూడండి, ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది. నెల్లూరు జిల్లాకు చెందినటువంటి పరిటాల ఉమా గిర్వాణి అట, ఆ కుటుంబానికి 10,12,426 రూపాయలు మేలు జరిగింది జగన్ గారి హయాంలో. 10,12,426 రూపాయలు మేలు జరిగింది. Just imagine. ఏంటబ్బా నిజమేనా? ఇంత ఏ రూపంలో జరిగింది అని చెబితే నిజమే. జగనన్న వసతి దీవెన కింద 43,730 రూపాయలట. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద 87,237 రూపాయలు క్లెయిమ్ చేసుకున్నారట. వైఎస్ఆర్ ఆసరా కింద 17,970 రూపాయలట. ఈబీసీ నేస్తం కింద 15,000 రూపాయలట. వైఎస్ఆర్ బీమా కింద 2 లక్షలు వచ్చిందట. వైఎస్ఆర్ పింఛన కానుక కింద 62,000 రూపాయలు వచ్చిందట. వైఎస్ఆర్ వడ్డీ అదే డ్వాక్రాది 4,227 రూపాయలు వచ్చిందట. జగనన్న విద్యా దీవెన కింద 1,32,262 రూపాయలు వచ్చిందట. ఇంటి స్థలం 2 లక్షల రూపాయలు విలువ చేసే ఇంటి స్థలం, ఇల్లు కట్టుకున్నారు 2,50,000 రూపాయలు ఇల్లు కట్టారు. ఓవరాల్ 10,12,426 రూపాయలట. ఇంత దక్కిన కుటుంబాలు వేలు లక్షల కుటుంబాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటాయి. మరొకరికి బ్రతుకు తెరువు దక్కితే అంతకుమించి ఏం కావాలి? అసలు ప్రతి కుటుంబం వృద్ధి చెందడమే కదా డెవలప్మెంట్ అంటే. ఏడో పెద్ద బిల్డింగ్లు కట్టి ఎవడో ఇక్కడ మిలీనియర్ ఉన్నాడు బిలీనియర్ అయితే, ఎవడో ఒకడు వందల కోట్లు సంపాదించేవాడు వేల కోట్లు సంపాదిస్తే అది డెవలప్మెంట్ అని నేనైతే ఎప్పటికీ అనను. అఫ్ కోర్స్ కావాలేమో, కానీ ఫస్ట్ ప్రతి కుటుంబానికి కూడా జీవనోపాధి దక్కిన తర్వాత మిగతా వాటి గురించి ఆలోచించాలన్నది అటువంటి మైండ్ సెట్ ఉన్నోన్ని. అందుకనే కొన్ని నిర్ణయాలకు మాత్రం చాలా చాలా గట్టిగా మద్దతు ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నా.